హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. చూస్తున్నారు కదా, ఈ దేవాలయం నిమిషాంబికాదేవి దేవాలయం. ఈరోజు vasatapanchami సందర్భంగా నిమిషాంబికాదేవికి సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. చక్కగా వీణ పట్టుకొని ఆ వీణ మీద తీగల మీద పెన్నులతో చాలా చక్కగా అలంకరించారు. భక్తులు తమ పిల్లలని తీసుకొని వచ్చి అందరూ ఆశీర్వాదం పొందుతున్నారు. పిల్లలకి చక్కటి విద్యను అందించాలని ఆ అమ్మవారిని కొలుస్తున్నారు. అమ్మవారు సుందరమైన రూపంలో తన రెండు చేతులతో వీణాను వాయిస్తున్నట్టుగా సుందర రూపంలో మనకు అమ్మవారు దర్శనమిస్తున్నారు. చూస్తున్నారు కదా. దర్శనానికి వచ్చిన ఎవరైతే విద్యార్థులు పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ పెన్నులు దేవస్థానం వాళ్ళు ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటారు. చూస్తున్నాం మనం ఇప్పుడు గర్భాలయంలోని వివిధ రకాల పూలతో అమ్మవారిని ఎలా అలంకరించారో. అమ్మవారు తెల్లటి చీరలో వీణ పట్టుకొని దగదగ మెరిసిపోతున్నారు. ఆహా, ఏమి సుందర రూపము! సరస్వతీదేవి నిజంగా ఇక్కడే కొలువై ఉందా అన్న చందంగా ఉంది ఈ నిమిషాంబికాదేవి. చాలా చక్కగా అలంకరించారు. ఈ vasatapanchami వేళ సరస్వతీదేవి రూపంలో ఉన్న నిమిషాంబికాదేవి పిల్లలకి చక్కటి విద్యను అందించాలని, చక్కటి భవిష్యత్తు కలగాలని, ఆ అమ్మవారి దీవెనలు మనందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.